మీరు ఎప్పుడైనా మెరిసే దంతాల కోసం ఈ రెమెడీని ట్రై చేస్తారా? అయితే వెంటనే లేట్ చేయకుండా ఇలా చేసి చూడండి. ఎంత గార పెట్టిన దంతాలైనా సరే, పుచ్చు పట్టిన దంతాలైనా సరే, పసుపు రంగుగా మారిన దంతాలైనా సరే చిటికెలో యొక్క న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మిలమిల మెరిసిపోవాల్సిందే. ఈ రెమెడీ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే అర్థమవుతుంది ఒకే ఒక్కసారికి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ jhansi. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మరి ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికి అర్థమైందని అనుకుంటున్నా.
ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకు నేను ఎంత దట్టిగా ఉన్న పసుపు రంగులో మారిన దంతాలైనా సరే ఒక చిన్న హోమ్ రెమెడీ తోటి ఎలా మెరిసేలా చేసుకోవచ్చో చూపిస్తున్నా అండి. ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా, ఆడవాళ్ళకి మగవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది హెల్ప్ అవుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి. ఇక లేట్ వద్దు, ఇవాళ వీడియో ఏంటనే చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. అలానే ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. అలానే ఒక చిన్న లైక్ చేయడం కూడా అసలు మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది, అందుకని చెప్పేసి మరి ఇక లేట్ వద్దు, ఇవాళ వీడియో ఏంటనే చూసేయండి. ఇక ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ క్లీన్గా ఉన్న ఏదైనా ఒక బౌల్ కానీ లేదంటే ఇలాంటి ఒక ప్లేట్ కానీ తీసుకోవాలి. తీసుకున్న ప్లేట్లో ఇక్కడ నేను ఒక రెండించుల వరకు అల్లం అయితే తీసుకున్నా అండి. అల్లం వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది మీకు వీడియో లాస్ట్లో చెప్తా. ఇలా ఒక రెండించుల వరకు అల్లాన్ని తీసుకొని ఇదేం పైన పొట్టేం తీయాల్సిన అవసరం లేదండి. మనం టీత్ క్లీన్ చేసుకోవడానికి, దంతాలు క్లీన్ చేసుకోవడానికి యూస్ చేస్తున్నాం కాబట్టి పర్వాలేదు. ఒకసారి వాష్ చేసుకొని ఈ అల్లం ముక్క తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా తీసుకున్న ఈ అల్లంని ఇక్కడ నేను గ్రేటర్ సహాయంతో సన్నగా తరుక్కుంటున్నాను అనమాట. దీని ప్లేస్లో మీరు జ్యూస్ లాగా కూడా తీసుకోవచ్చు. సో మీకు ఒకవేళ క్లీన్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటే అలా జ్యూస్ అనేది సపరేట్గా తీసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా తురిమి కూడా తీసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా కొంచెం తురిమి తీసుకున్నాం కదా.
ఇప్పుడు
ఇందులో నేను ఈనో పౌడర్ అనేది యాడ్ చేసుకుంటున్నా అండి. ఈనో పౌడర్స్లో కూడా మనకి చాలా రకాల ఫ్లేవర్స్ ఉంటాయి కాబట్టి ఏదో ఒకటి తీసుకున్నా సరిపోతుంది అనమాట. ఏదైనా పర్వాలేదు. ఇలా తీసుకున్న ఈనో పౌడర్ అనేది ఈ అల్లం తురుములో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈనో పౌడర్ ఎందుకు అనేది మీకు నేను వీడియో లాస్ట్లో చెప్తా.
ఇలా అల్లం తురుములో వేసుకునేటప్పుడు ఇది ఏంటి అంటే మనం ఎక్కువగా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకొని డైలీ యూజ్ చేయొచ్చు. ఇక్కడ నేనైతే కొంచెమే ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఈనో పౌడర్ కూడా కొంచెమే వేసుకున్నాను అనమాట. అదే మీరు ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇది ప్యాకెట్ వరకు వేసుకున్నా పర్వాలేదు ఈనో అనేది, ఓకేనా. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో నేను కోల్గేట్ పేస్ట్ అనేది వేసుకుంటున్నా అండి. మీరు యూజ్ చేసే పేస్ట్ ఏదైనా పర్వాలేదు, ఇందులో వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కోల్గేట్ తీసుకున్నా, ఇది కూడా కొంచెం వేసుకొని ఇదంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా లెమన్ జ్యూస్ అనమాట, ఒక హాఫ్ వరకు లెమన్ కట్ చేసుకొని ఇలా తీసుకున్నా. దీన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అల్లం పేస్ట్ని డైరెక్ట్గా దంతాలకు అప్లై చేసుకోవడం వల్ల చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అల్లం వల్ల మనకున్న దంతక్షయ ప్రాబ్లమ్ కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా ఇది నోటి నుంచి వచ్చే దుర్వాసన రాకుండా చేస్తుంది, దంతాలు బలంగా ఆరోగ్యంగా ఉండేలాగా చూస్తుంది అనమాట. ఇది మనం నార్మల్గా బ్రష్ ఎలా అయితే చేస్తామో అలానే ఈ పేస్ట్ తోటి మనం దంతాలు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. దంతాలు ఎంత గార పట్టిన దంతాలైనా, ఎల్లో కలర్లో ఉన్న దంతాలైనా సరే మనకి మంచిగా మారిపోవాల్సిందే. సో తప్పకుండా ట్రై చేసేయండి. ఈ ప్రాబ్లం ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కంటిన్యూగా డైలీ యూజ్ చేయాలి ఒక వన్ వీక్ వరకు. మీకు రిజల్ట్ అనేది ఈజీగా అర్థమవుతుంది. ఒకే ఒకసారికి మనకి రిజల్ట్ అనేది ఆల్మోస్ట్ అర్థమవుతుందండి. ఇది మంచిగా ఉన్న దంతాలు ఉన్న వాళ్ళైనా సరే ట్రై చేయొచ్చు. ఎందుకంటే దంత సమస్యలు ఫ్యూచర్లో కూడా మనకి రాకుండా ఉండడం కోసం. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ రెమెడీ తోటి నేను దంతాలు క్లీన్ చేసుకొని చూపిస్తాను చూడండి, బ్రష్ చేసి చూపిస్తా. సో చాలా ఈజీగా మనం ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు, డైలీ యూజ్ చేయొచ్చు అనమాట. మార్నింగ్ అండ్ ఈవినింగ్ మనం దీంతో బ్రష్ చేయొచ్చు.
ఇక్కడ మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. సో మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
సో మనం ఇక్కడ యూజ్ చేసిన ఈ లెమన్ జ్యూస్లో, నిమ్మకాయ రసంలో బ్లీచింగ్ గుణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి అనమాట. సో that అది మనం యూజ్ చేయడం వలన
మన దంతాల పైన ఉన్న గార పట్టిన మరకల్ని క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఇంకోటి ఏంటి అంటే చాలా మంది చిగుర్ల సమస్య అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. చిగుర్ల నుంచి మనకి బ్లడ్ రావడం, లేదంటే పుచ్చుపళ్ళు, ఇలాంటివి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. వీటన్నిటిని పోగొట్టుకోవడం కోసం మార్కెట్లో దొరికే రకరకాల టూత్ పేస్ట్లను వాడుతూ ఉంటాము. లేదంటే ఇంకా సివియర్గా ఉంది ప్రాబ్లం అనుకుంటే వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టి డెంటల్ డాక్టర్స్ని కలుస్తూ ఉంటాం కదా. ఒక్కోసారి ఎంత మెడిసిన్ వాడినా కానీ అది టెంపరవరీగానే సొల్యూషన్ ఉంటుంది, పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఉండదన్నమాట. సో అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న న్యాచురల్ హోమ్ రెమెడీస్ అనేవి బెటర్ రిజల్ట్ కనిపిస్తుంది. అంతేకాదండి, ఇది ప్రాబ్లం వచ్చే అంతవరకు వెయిట్ చేయకముందే మనం ఇలాంటి జాగ్రత్త తీసుకున్నాం అనుకోండి న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి, అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి కూడా మనకి ఫ్యూచర్లో రాకుండా ఉంటాయి అనమాట. మీకు ఇందాక చెప్పా కదా. సో అందుకని ఇది మనం తీసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ ఇక్కడ నేను చూపించినట్టుగా బ్రష్ చేసుకోవాలి. ఇలా అనమాట. చూసారు కదండి. ఇక ఇప్పుడు నార్మల్ వాటర్ పెట్టి ఒకసారి మౌత్ వాష్ చేసుకోవాలన్నమాట. మొత్తం కూడా క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళని తీసుకోవాలి. ఈ వాటర్ పెట్టి మళ్ళీ ఒకసారి మౌత్ వాష్ లాగా చేసుకున్నాం అనుకోండి, నోట్లో నుంచి మనకి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా ఈ విధంగా చూడండి. ఇప్పుడు మన దంతాలు అనేవి తలతల మెరుస్తూ తెల్లగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
మనం ఎవరితోటైనా మాట్లాడేటప్పుడు నోట్లో నుంచి బ్యాడ్ స్మెల్ వచ్చింది అనుకోండి, అవతలి వాళ్ళతో మనం కాన్ఫిడెంట్గా మాట్లాడలేము. వాళ్ళు కూడా ఒక రకంగా అనుకుంటారనమాట. బయటికి అననప్పటికీ మనసులో ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు. అందుకని చెప్పేసి మీకు అవసరం ఉన్నా లేకపోయినా ఇది కంటిన్యూస్గా యూజ్ చేయడానికి ట్రై చేసేయండి. సింపుల్ రెమెడీ కాబట్టి, ఓకేనా? సో ఈ వీడియో మీకు నచ్చింది, హెల్ప్ అయిందని అనుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి, పుచ్చు పట్టిన గార పట్టిన పసుపు కలర్లోకి చేంజ్ అయిపోయిన దంతాల కోసం హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయ్యే ఒక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీని అయితే షేర్ చేశా కదా. ఈ చిన్న రెమెడీని మీరు డైలీ ఫాలో అవడం వల్ల ఇక మీద మీకు పసుపు కలర్లోకి చేంజ్ అయిపోయిన దంతాలు అనేవి అస్సలు ఉండవు. అలానే ఎటువంటి దంత సమస్యలైనా అస్సలు ఉండవు అనమాట. అన్నిటికీ చెక్ పెట్టేసినట్టే ఈ ఒక్క రెమెడీ తోటి. సో తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. మరి మీకు వీడియో నచ్చింది అనుకుంటే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేసేయండి. మీ లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేట్గా ఉంటుంది అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీ దాకా షేర్ చేయడానికి నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి మీ లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో మీకు నచ్చిందా నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. నేను డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా టింగ్ నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. మరొక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye bye.